వాకాడు ఆర్టీసీ డిపో వద్ద సమస్యల పరిష్కారం కొరకు NMUA ఆధ్వర్యంలో ధర్నా. వాకాడు ఆర్టీసీ డిపోలో కార్మికుల సమస్య పరిష్కారం కొరకు National Mazdoor Union Association regional committee పిలుపు మేరకు శుక్రవారం ఆర్టీసీ కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా NMUA union నాయకులు మాట్లాడుతూ, డిపోలో ప్రధాన సమస్యపై గత నెల 29వ తేదీ ఆర్టీసీ వాకాడు డిపో మేనేజర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగిందన్నారు. డిపో మేనేజర్ ఏకపక్షంగా వ్యవహరిస్తూ కార్మికులను భయాందోళనకు గురి చేస్తున్నారని అన్నారు. దీనికి కూడా డిపో మేనేజర్ స్పందించకపోవడం వల్ల శుక్రవారం, శనివారం ధర్నా చేయాలని నిర్ణయించడం జరిగిందన్నారు. దీనిలో భాగంగా ధర్నా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో డిపో కార్యదర్శి సంపత్, వర్కింగ్ ప్రెసిడెంట్ వంశీ, ఉపాధ్యక్షుడు పురుషోత్తం, సురేష్, గ్యారేజ్ కార్యదర్శి శ్రీనివాసులు, డిపో కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీనివాస్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పివి రమణారెడ్డి గారి నాయకత్వం. 281 బుకింగ్ మాట తీరు మారాలి. హెడ్ ఆఫీస్ సర్క్యులర్ ప్రకారంగా ఉన్నటువంటి నూతన అది మన బుకింగ్ లో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ వాళ్ళని బయటికి తీయాలి. వర్ధిల్లాలి రాష్ట్ర అధ్యక్షులు పివి రమణారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి రాష్ట్ర అధ్యక్షులు పివి రమణారెడ్డి నాయకత్వం. నశించాలి డిఎం గారి మొండి వైఖరి. నశించాలి డిఎం గారి మొండి వైఖరి. 281 బుకింగ్ మాట తీరు మారాలి. 281లో ఉన్నటువంటి బుకింగ్ మాట తీరు మారాలి. వెయ్యాలి నూతన చార్ట్లను వెంటనే. వెయ్యాలి నూతన చార్ట్లను వెంటనే. ఇవ్వాలి ప్రతి ఉద్యోగికి నెలలో 2 రోజులు సెలవు తప్పనిసరిగా. ఇవ్వాలి ప్రతి ఒక్క ఉద్యోగికి నెలలో 2 రోజులు సెలవు తప్పనిసరిగా. ఇవ్వాలి మహిళా ఉద్యోగులకి నెలలో 3 రోజులు సెలవుని. ఇవ్వాలి మహిళా ఉద్యోగులకి నెలలో 3 రోజులు సెలవుని. చార్ట్లను డీవియేషన్ చేసే విధానాన్ని మారాలి. చార్ట్లను డీవియేషన్ చేసేటువంటి విధానాన్ని మారాలి. జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్. జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్. గవర్నమెంట్ సిక్కు కూడా పూర్తి జీతాన్ని చెల్లించాలి. గవర్నమెంట్ సిక్కు కూడా పూర్తి జీతాన్ని చెల్లించాలి. జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్. జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్.
నేషనల్ మజ్దూర్ వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు 2 రోజుల ధర్నా కార్యక్రమం, రీజనల్ కమిటీ ధర్నా కార్యక్రమం పిలుపునిచ్చింది. డిపోలో జరుగుతున్న అపరిష్కృత సమస్యలు, డిఎం గారి వైఖరి, వీటి మీద 281లో జరుగుతున్న అన్యాయాన్ని మీద ఈరోజు 2 రోజుల ధర్నా కార్యక్రమం స్టార్ట్ అయింది. 281లో మా మీద, కార్మికుల మీద డిఎం గారికి అబద్ధాలు చెప్పి మా మీద నెగిటివ్ ఒపీనియన్ తీసుకొచ్చి మమ్మల్ని బలవంతంగా డీడీలు చేయించడం విధంగా చేయిస్తారు. ఇకపోతే 281 మీద ఓడీ చేసే ఒక యూనియన్ సెక్రటరీ ఉండి ఓడీ చేయకూడదు, బుకింగ్ చేయకూడదని జీవో ఎండీ గారు సర్క్యులర్ ఉంది. దాని ప్రకారం మేము ఫాలో అవ్వమన్నా కానీ అది చేయడం లేదు. దాన్ని ధర్నా మూలకంగా దాన్ని అమలు చేయమని అడుగుతున్నాము. పోతే మస్టర్లు 330 కిలోమీటర్లు తిరిగితే ఒక మస్టర్ ఇచ్చి ఒక రోజు లీవ్ వేశారు. కండక్టర్ అయినందువల్ల మేము ఇక్కడనే ఉండి 8 గంటల బండి తీసుకెళ్లి మీరు కండక్టర్ని ఇస్తే 2 రోజులు సర్వీస్ చేసుకుని వస్తే మాకు ఒక మస్టర్ ఇచ్చి ఒక లీవ్ వేశారు. ఇది అన్యాయం. 2 మస్టర్లు ఇవ్వాలా? ఒక మస్టర్ ఇచ్చి ఒక లీవ్ వేయడం, 2 రోజులు పని చేయించుకోవాలి మా చేత, ఇది ఎంత మాత్రం అన్యాయం. దాన్ని మాత్రం ఖచ్చితంగా ఒక లీవ్ వేయాలా, ఒక 2 మస్టర్లు ఇవ్వాల్సిందేను. కండక్టర్ రాని మీ తప్పు కానీ మా తప్పు కాదు. కాకపోతే మహిళలకి 3 రోజులు లీవు మీద బుకింగ్లో చాలా నీచంగా మాట్లాడుతున్నారు. లేడీ ప్రాబ్లం ఉన్నప్పుడు ఎండీ గారు సర్క్యులర్ ఇచ్చారు, దాన్ని అమలు చేయండి. వాళ్ళు డేట్ చెప్పినప్పుడు ఆ డేట్ ప్రకారం మీరు దాన్ని అమలు చేయాలా? అమలు చేయకుండా దాని మీద కూడా కొద్దిగా కిన్నెలుగా మాట్లాడడం, వ్యంగ్యంగా మాట్లాడడం జరుగుతుంది. ఇకపోతే బుకింగ్ కంట్రోల్ ఎవరైతే బుకింగ్ ఏడీసీ గారు ఉన్నారో ఆయన అన్ని ఇన్ని కాదు, ఎవరిని ప్రతి ఒక్కరిని బ్లాక్మెయిల్ చేసి డ్యూటీలు పంపించడం, డీడీలు చేయించడం, మా మీద నెగిటివ్గా డిఎం గారికి చెప్పడం. డిఎం గారు ఏంటంటే గుడ్డిగా ఆయన చెప్పింది వాస్తవం అని అన్నాడు. ఎవరికన్నా బాగలేనప్పుడు డ్యూటీ వేస్తుంటే డ్యూటీకి వేరే వాళ్ళని పంపించుకుంటారంటే వాళ్ళు తాగేస్తున్నారు సార్ అని ఇతను రాంగ్ గైడెన్స్ డిఎం గారికి ఇచ్చినందువల్లే మాకు ఈరోజు ధర్నా కావాల్సి వచ్చింది. మీరు డిఎం గారి ధర్నా మూలంగా డిఎం గారిని అడిగేది ఏంటంటే వాళ్ళు చెప్తున్నది అబద్ధము, వాస్తవంగా మీరు తెలుసుకోండి. ఎవరికో బాగలేకుండా వచ్చినా స్పాట్లో మేము పంపిస్తాం, ఒక్కరోజు లీవ్ ఇవ్వండి. బస్సు పోయిన తర్వాత లీవ్ ఇవ్వండి, బస్సు పోకపోతే మాకు లీవ్ అక్కర్లేదు, మేము ఎవరినో పంపించుకుంటాం. ఎవరైనా వస్తూ ఉంటారు, పడిపోతారు, అటువంటి వాళ్ళకి లీవ్ ఇవ్వాలా? లేదు వస్తూ ఉంటారు, ఎవరో చనిపోతారు, ఎమర్జెన్సీలో మాకు లీవ్ ఇవ్వాలా? ఆ లీవ్ కూడా ఇవ్వకుండా ఆబ్సెంట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. బస్సు పోతే మాకు లీవ్ ఇవ్వాలా ఖచ్చితంగా అనేది ధర్నామూలంగా డిఎం గారిని అడుగుతున్నాం. చేస్తున్నారు, మా ఇష్టము, మీరు స్టేషన్లో ఉన్నారు అని అంటున్నారు. దీనివల్ల ప్రమాదాలు జరిగే ఉంది. వయసు పైబడ్డ వాళ్ళని ఎక్స్ప్రెస్లు పంపించి ప్రమాదాలు జరుగుతున్నాయి. కనుక డిఎం గారు దీన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క డివియేషన్లు చూడాలా, ఎవరు చాట్ను వాళ్ళు తిప్పేటట్టు చూడాలా, చాట్లో నుంచి తిరిగే వాడిని తీసి వేరే వాళ్ళని పంపించి వీళ్ళని తీసుకెళ్లి ఆ షిఫ్ట్ ఆ చార్ట్ పంపించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన మాకు డీడీ పోతున్నాడు, నువ్వు ఎక్కడ పో అంటే కరెక్ట్ కాదు. చార్ట్ రాసుకుందే మేము తిరిగేదానికోసం, మీరు మా చార్ట్లో మమ్మల్ని తీసి వేరే వాళ్ళని పంపించడం కరెక్ట్ కాదు. కనుక డిఎం గారు చదువు ఆలోచించి ఈ సమస్యను పరిష్కరించడం కోరుతూ ఈ అవకాశం డిపో కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు శ్రీనివాసులు. ఏదైతే మన డిపోలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యల పైన గౌరవ ఎండీ గారికి, మన గౌరవ డిపో మేనేజర్ గారికి 29వ తేదీ డిపో కమిటీగా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమోరాండంలోని అంశాలు పరిష్కరిస్తామని చర్చలకి 10వ తేదీ పిలిస్తే 10వ తేదీ మేము చర్చలకి వెళ్ళిన పిదప అక్కడ సానుకూలంగా చర్చలు జరగని పిదప 12, 13, 14 2 తేదీల్లో ఎర్రబ్యాజీలు పెట్టి మేము నిరసన తెలియజేశాం. ఆ నిరసన తెలిసినప్పుడు కూడా మేనేజర్ గారు ఎటువంటి స్పందన లేని కారణంగా డిపో కమిటీకి నిర్ణయం తీసుకొని ఈ రోజు రేపు 2 రోజులు ధర్నా చేయాలని చెప్పి పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఈ రోజు మొదటి రోజు ధర్నాకి మేము చేయడం జరుగుతుంది. ఏదైతే ప్రధానంగా ఈ డిపో మేనేజర్ గారు వ్యవహరిస్తున్న తీరు ఏదైతే ఉందో, చార్ట్లను డివేషన్ చేస్తూ ఏదైతే మన ఆర్టీసీలో ఉన్నటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో, చార్ట్లు ఎవరి చార్ట్లు తిప్పాలని ఉందో ఆ చార్ట్లను డివేషన్ చేస్తూ ఒక యూనియన్ నాయకుడిని తన ఇష్టానుసారంగా తిప్పుకుంటూ అదేమని చెప్పని అడిగితే ఎమ్మెల్యే గారు చెప్పారు, ఎమ్మెల్యే గారి ప్రకారంగా నేను నడుచుకుంటున్నాను చెప్తున్నారు. ఏదంటే మీరు ఎమ్మెల్యే గారి దగ్గర మాట్లాడుకుని అంటున్నారు. గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా దీంట్లో తీసుకురావడం కరెక్ట్ కాదు. ఏదైతే మన సమస్యలు ఏదైనా ఉంటే మనకి తెలుస్తాయి కానీ బయట వాళ్ళకి తెలియవు. దాని మీద కూడా మీరు స్పందించి వెంటనే ఎవరి చాట్లో వాళ్ళని తిప్పాలని కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే లీవ్ పొజిషన్ లేక ఇబ్బంది పడుతూ ఉంటే ఎవరైనా ఇబ్బంది అని చెప్పి సార్ 2 రోజులు లీవ్ కావాలన్నా కూడా లీవ్ ఇచ్చే పరిస్థితి లేదు. ఏదైతే మహిళా ఉద్యోగులకు ఏదైతే ప్రధానంగా వాళ్ళు ఇబ్బంది అయినటువంటి పరిస్థితుల్లో ఏదైతే గౌరవ ఎండీ గారు ఇచ్చిన సర్క్యులర్ ఉందో నెలలో 3 రోజులు సెలవు ఇవ్వని చెప్పని ఆ సర్క్యులర్ ప్రకారంగా లీవ్ లేనటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా గ్యారేజ్లు అయితే ప్రధానంగా కానైతే ఈ వానాకాలం వస్తే బురదమయం అయిపోయి చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఇప్పుడు టెక్నాలజీకి అనుగుణంగా కొత్తగా వచ్చినటువంటి బస్సులకు అనుగుణంగా స్పేస్ టూల్స్ తెప్పించాలా, అటువంటిది కూడా ఏం తెప్పించలేనటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఇప్పుడు ఈ వర్షాకాలం వస్తే లైట్లు ఎలగవు, ఆ ఫెడరల్ లైట్లు ఏం ఎలగకుండా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా మాకు గ్యారేజ్లో భయంకర వాతావరణంగా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. వర్షాకాలం వస్తే పిట్లో నీళ్లు వచ్చేస్తున్నాయి. ఇటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లు ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా మేనేజ్మెంట్ స్పందించి త్వరితగతిన మా సమస్యలు ఏదైతే వాటిని పరిష్కార మార్గం తీసుకువెళ్లి ఇప్పటికైనా గౌరవ డిఎం గారు మమ్మల్ని చర్చలకు పిలిచి ఈ యొక్క అంశాలన్నింటినీ మేము సానుకూలంగా స్పందిస్తే మేము కూడా మేనేజ్మెంట్ తో సానుకూలంగా పోతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. లేని వేళ ఈ యొక్క ఉద్యమం ఇంకా కూడా ముందుకు పోయేదానికి తీసుకెళ్లేదానికి మన జిల్లా కమిటీ వాళ్ళు ఇచ్చిన ఆదేశాల ప్రకారం అవసరమైతే జోన్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళు ఇచ్చేటువంటి సలహా సూచనలు తీసుకొని ఎంత పెద్ద ఎత్తున ఉద్యమం చేసినా కూడా మేము వెనక్కి తగ్గమని చెప్పని కూడా ఈ ధర్నాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఉద్యమ కమిటీ ధన్యవాదాలు చేస్తున్నాం.